హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారనేది ప్లీజ్ కామెంట్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. ఇప్పుడు ఏమీ లేదండి, సింపుల్లో కుండ షేప్ ఎలా తీయాలి, కుండ నెక్ అంటాం కదా, మీరేమంటారో తెలియదు, నా మా కళ్ళు అయితే తెలిసినంత వరకు కుండ నెక్ అంటాము. కుండ నెక్కు ఎటువంటి కష్టం లేకుండా, ఎటువంటి ఇబ్బంది లేకుండా సింపుల్గా ఈజీగా కట్ చేయొచ్చు. ఎందుకంటే అస్సలు ఎటువంటి ఇబ్బంది లేకుండా మీకు సింపుల్గా ఎక్కడ లేకుండా ఆది బ్లౌజ్తోనే చూపిస్తాను చూడండి. ఈ blouse నడుము లూజ్ వచ్చేసి చూపిస్తాను చూడండి. ఉక్సు పట్టి ఎవరైనా ఇసి పెట్టేసేయడమే, ఉక్సు పట్టి కూడా కొలసకూడదు అనమాట. ఇలా నేను చూపించిన విధంగా చూడండి, ఎంత ఇరవై నాలుగు వచ్చింది నడుము లూజు మొత్తం. ఇరవై నాలుగు అయితే ఇలా కొలసడము, ఇలా పన్నెండు ఇంచులు, ఇరవై నాలుగులో పన్నెండు ఇంచులు వచ్చింది. మళ్ళీ నడుము లూజు ఆరు ఇంచులు అనమాట. ఓకేనా? నేను చూపించిన విధంగా కట్ చేసి చూడండి, ఎటువంటి ఇబ్బంది లేకుండా షేప్ అనేది నీట్గా వస్తుంది. కట్ చేశాను కానీ వీడియో కుట్టేటప్పుడు తీసాను అనుకున్నాను, పైన మొబైల్ పెట్టాను కానీ వీడియో అయితే కట్ చేసేది కుట్టేది రెండు చూపిద్దాం అనుకున్నా. వీడియో తీ తీస్తున్నాను లేని మర్చిపోయానండి. ప్లీజ్ ఇదే వీడియో కావాలనుకుంటే ఖచ్చితంగా చేస్తాను, మీరు కామెంట్ చేయాలి కావాలక్క అని, ఖచ్చితంగా వీడియో చేస్తా. నడుము లూజ్ అయితే ఆరు ఇంచులు అయితే పెట్టాను చూడండి, ఎగస్ట్రా ఇలా ఆరు ఇంచులు అయితే పెట్టాను చూడండి. ఏంటో ఆలోచన చేస్తున్నా, ఆరు ఇంచులు అయితే పెట్టా, మళ్ళీ ఎగస్ట్రా మూడు ఇంచులు అయితే పెట్టా, ఆరు ఇంచు మళ్ళీ మూడు ఇంచులు ఎందుకు పెట్టా అంటే రెండు ఇంచులు ఎగస్ట్రా క్లాత్, అర్ధ ఇంచు మధ్యలో నడుము కుట్టు అనేది వేస్తాం కదా మధ్యలో, ఆ కుట్టు కోసం ఎగస్ట్రా ఒక ఇంచు అయితే తీసుకున్నా. ఇప్పుడు వెనక భాగం ఇలా చూసుకోండి, నడుము పొడవు ఇలా నేను చూపించిన విధంగా నడుము పొడవు అయితే ఇలా చూసుకోండి. ఇలా ఇలా చూసుకున్నామంటే మీకు అప్పుడు అర్థమవుతుంది చూడండి. నడుము పొడవు వచ్చేసి పద్నాలుగు అనుకుంటా, పద్నాలుగు పద్నాలుగు పద్నాలుగున్నర పద్నాలుగున్నర లే నా పైన ఖర్చులతో కూడా. ఓకేనా? ఇప్పుడు చూడండి, అక్కడ కొంచెం కన్ఫ్యూజ్ పడ్డా, ఇక్కడ కూడా చూపిస్తాను పద్నాలుగున్నర. ఇలా చూడండి, ఎక్కడ ఇబ్బంది లేకుండా నేను చెప్పిన విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. అస్సలు మీకు ఎటువంటి ఇబ్బంది లేదనమాట, ఉండదనమాట. కుండ షేప్ అనేది కట్ చేసేటప్పుడు నేను నెక్కు కుండ షేప్ తీసేటందుకు నాలుగు ఇంచులు అయితే ఇక్కడ చూడండి, నాలుగున్నర ఇంచు అయితే నేను పొడవు అయితే తీసుకుంటున్నా నెక్కు వెడల్పు. ఓకేనా?
చూడండి, నేను చూపించిన విధంగా నాలుగున్నర ఇంచులు అయితే నెక్ వెడల్పు తీసుకుంటున్నా. ఎందుకని కుండ షేప్ కని. ఇప్పుడు షోల్డర్ వెడల్పు మూడించులు, ఓకేనా? ఇలా నేను చూపించిన విధంగా మూడించులు తీసుకుంటున్నా. అన్ని ప్రతి ఒక్కటి రాసి చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ కుండ షేపు ముందర ప్రిన్సెస్ కట్ కాబట్టి మనకి సంక పొడవు అనేది ఆరు ముక్కాలు పావించు తక్కువ ఏడు ఇంచులు అయితే పెట్టాను. ఆరు ముక్కాలు నాకు రాసేది రాక ఆరున్నర రాసాను. ఆరు ముక్కాలు ఎలా రాయాలో తెలియదండి నాకు, అందుకే ఆరున్నర రాసాను. నాకు ఏదైనా తెలియదంటే తెలియదే అని చెప్తాను, గొప్పగా తెలిసిందని చెప్పుకోను అనమాట. ఇప్పుడు స్ట్రైట్గా ఇలా మార్క్ అయితే తీయాలి ఇలా. ఇప్పుడు కింది వైపు కూడా ఇలా స్ట్రైట్గా మార్క్ అయితే గీసిన తర్వాత ఇప్పుడు చూడండి, ఇలా నేను చూపించిన విధంగా ఇలా స్ట్రైట్గా ఇలా మార్క్ చేసేయడమే ఇలా. ఇప్పుడు నెక్ నాలుగున్నర వెడల్పు ఒకటి, మూడు ఇంచులకు ఒక ఇంచు, మూడు ఇంచులకు ఇలా మొత్తం ఇలా బాక్స్ లాగా తీసేయాలన్నమాట. ఇలా చూసారా, అది మధ్యలో గే మార్క్ అనేది ఎందుకు వచ్చారంటే అక్కడికి నుంచి ఇక్కడ చూడండి స్ట్రైట్ కుట్టు కోసం అలా వేసాను అనమాట. స్ట్రైట్గా ఆ మధ్యలో కుట్టు వచ్చింది కదా, ఆ కుట్టు కాటి నుంచి స్ట్రైట్గా సైడ్ కుట్లు వేసేటప్పుడు టైట్గా వేసేయడమే, స్ట్రైట్గా, టైట్గా కాదు. నెక్ వెడల్ పొడవు వచ్చేసి మూడించులు, నెక్ వెడల్పు వచ్చేసి మూడించులు. డీప్ అయితే ఎక్కువ పెట్టకు పెట్టించుకోరు అనమాట వీళ్ళు. చూడండి నాలుగున్నర కదా పై వైపు, కింది వైపు నాలుగున్నర పెట్టి ఇలా స్ట్రైట్గా ఇలా స్కేల్ సైన్ తీసుకొని స్ట్రైట్గా ఇలా మార్క్ చేసేయడమే. ఇప్పుడు ఇలా అడ్డడం మళ్ళీ మార్క్ చేసేసి ఇప్పుడు టేప్ అనేది తీసుకొని ఇప్పుడు చూసుకోవడమే. ఇప్పుడు చూడండి నాలుగున్నరకైతే ఇలా మార్క్ చేశాను. ఇలా ఇలా బాక్స్ లాగా తీసేయడండి. ఇలా నేను చూపించిన విధంగా నాలుగున్నరకైతే ఇలా బాక్స్ లాగా తీసి ఇక్కడ ఓ ఇంచుకైతే ఇలా మార్క్ చేయండి. ఇలా మార్క్ చేసి ఇప్పుడనే చూడండి ఇలా మూడు ఇంచులకైతే ఇలా చూసుకోండి. అప్పుడు నాలుగు ఇంచులు కదా, కింది వైపు డీప్ నాలుగు ఇంచులు అయితే కొంచెం చిన్నగా ఉంది కాబట్టి అమ్మాయి డీప్ వెడల్పు అవుతుంది కాబట్టి నేను ఒక ఇంచు అయితే తగ్గించాను అనమాట. లేదంటే అది పెద్ద సైజు blouse అయితే నాలుగు ఇంచులు పెడతాను అనమాట. ఇప్పుడు షేప్ అనేది ఈ విధంగా మన ఇష్టం అండి, మనకి ఏ షేప్ కావాలంటే ఆ షేప్ అయితే తీసుకోవచ్చు. ఇలా చూడండి, అదే నాలుగించులు పెట్టామంటే ఇంకా we deep అయిపోతుంది అనమాట. నేను చాలాసార్లు ఎక్కువ క్యాన్వాస్ వేసి కుట్టేదాన్ని, ఇలా కూడా కుట్టచ్చు ఇలా కూడా చేయొచ్చు అని నేను తీసాను. ఏంటి మిస్టేక్ అంటే నేను వీడియో తీస్తున్నానులే కుట్టేటప్పుడు అనుకున్నాను కానీ వీడియో తీయలేదండి, అదే మిస్టేక్ నేను చేసిన మిస్టేక్. చూడండి మీకు అప్పుడు షేప్ అయితే ఆటోమేటిక్గా అర్థమవుతుంది అనుకుంటా. ఇప్పుడు ఇలా మడిచి ఇలా మార్క్ చేయండి. ఇలా మార్క్ చేస్తే మీకు అప్పుడు అర్థమవుతుందండి. చూడండి ఈ విధంగా మధ్యలో వేస్తాం కదా డాటు, ఆ డాట్ వెడల్పు కోసం ఇలా చూడండి ఒక ఇంచు అంటే డాటు పొడు వెడల్పు వచ్చేసి ఒక ఇంచు, పొడవు వచ్చి నాలుగు ఇంచులు. ఇప్పుడు దీని ప్రకారం కట్ చేయండి. నేను అదే blouse క్యాన్వాస్ వేసాను అనుకో, నేను అలా కట్ చేయనండి. క్యాన్వాస్ వేసేటప్పుడు క్యాన్వాస్కి మాత్రం మార్క్ అనేది గీసుకొని చేసేదాన్ని. ఇప్పుడు క్యాన్వాస్ వేసే వేయలేదు కాబట్టి నెక్ అనేది తీస్తున్నా. ఓకేనా? అలా ఒక ఒక ఇంచు అంతా నెక్ షేప్ అయితే తీసానండి. ఎందుకంటే ఇది కుండ నెక్ కాబట్టి కొంచెం తక్కువగానే ఉండాల, మళ్ళీ హెవీగా ఎక్కువ ఉందంటే అంత బాగుండదు అనమాట. కుండ మళ్ళీ కుచ్చొస్తుంది అనమాట సంకలో, అందుకు కాబట్టి నేను ఒక ఇంచు పెట్టాను. లేదంటే మామూలుగా అయితే మామూలు బ్లౌజ్కి అయితే ఒకటిన్నర పెడతా. ఇది కుండ షేప్ కాబట్టి ఒక ఇంచు పెడతా, ఎందుకంటే కుండ షేప్ ఒక ఇంచు అయితే సరిపోతుంది అన్నట్టు. ఇలా చూసారా ఎంత నీట్గా వచ్చిందో. ఇప్పుడు వెనక కుట్టేస్తాం కదా, ఆ కుట్టు కాడ కొంచెం ఇలా ముక్కని తీసామంటే, కట్ చేసామంటే మనకి కుట్లు వేసేటప్పుడు మనకి ఆటోమేటిక్గా తెలిసిపోతుంది అనమాట. చూడండి ఇలా వచ్చింది షేపు. కొంచెం పై వైపు కొంచెం యాసగా వచ్చింది కాబట్టి ఇక్కడ ఓపెన్ అండి ఇవి బ్యాక్ హుక్స్లు, ఫ్రంట్ బోట్ నెక్. ఇలా కొంచెం యాస వచ్చింది కాబట్టి నేను ఆ యాష్ అనేది కూడా ఎలా కట్ చేయాలనేది కూడా చూపిస్తా. కొంచెం క్రాస్ వచ్చింది చూడండి. సో నేను చూపిస్తున్నాను కదా, అదొకటే కట్ చేస్తామంటే ఇలా పై వైపుకు ఉన్నట్లుంది కదా, పై వైపుకు లేకుండా ఇలా నీట్గా షేప్ అనేది చూసేదానికి కనిపించాలి. చూడండి ఇలా క్రాస్ అనేది ఇలా చూడాలి, మనకు అప్పుడే కంటితో చూస్తే తెలుస్తుంది ఎక్కడ క్రాస్ ఉంది ఏమి అనేది. అంతేనండి, చాలా ఈజీగా కుండ నెక్ ఎలా కట్ చేయాలి, ఏ విధంగా కట్ చేయాలి అనేది ప్రతి ఒక్కటి కొలతలతో చూపించాను కదా. మీకు అదే బ్లౌజే ఆల్తీ బ్లౌజ్తో ఎక్కడ టేప్ వాడకుండా కుండ నెక్ ఎలా కట్ చేయాలని చూపించమంటే ఖచ్చితంగా చూపిస్తాను. మీరు కామెంట్ చేసి ఖచ్చితంగా చూ.